అవునలప్ప, పిల్లలు కూసింత పెద్దోళ్ళు అయ్యాక ఏడిస్తే మబ్బి పెట్టో మాయసేసో ఎలాగో ఒకలాగా ఏడు పాపచ్చు, కానీ సంటి పిల్లలు ఏడు పాపడం చాలా కష్టమే అని చాలా మంది అంటారు. కానీ ఈ వీడియోలో చూస్తున్న ఈ బుడ్డ చూసినారా, ఆ పిల్ల ఏడ్చేసింది. ఎంత గొక్కపడి ఎక్కిళ్ళెట్టి ఏడిసిన పిల్ల కాస్త హనుమాన్ చాలీసా ఎట్టగానే చక్కగా నిద్రపోయిందర్రా. మరి ఏటమ్మ ఆ చెవుల్లోట గట తేనె గట పోసానరో మరి నాకు అర్థం కాలేదు. మరి ఇంట్లో చాలా మంది పెద్దోళ్ళు అంటూ అంటారు కదర్రా, హనుమాన్ చాలీసా వింటే ఏ దెయ్యాలు పీడలో దగ్గరికి రావు, బాగా గుండె ధైర్యం వత్తది అని చెప్తారు. కానీ నాను ఇని ఆ ఇలాగే చెప్తారులే అనుకున్నా, కానీ ఈ వీడియో చూసినాక నిజమేనో లప్ప అనిపించేసిందర్రా. ఇగో గుంటలారా, మీ ఇంట్లో గట్ట సంటి పిల్లలు ఉంటే ఒకసారి ఇలాగే హనుమాన్ చాలీసా వేసి చూడండి, వాళ్ళు ఏడుపు ఆపినారా పడుకున్నారా ఒకసారి కామెంట్లో ఎట్టండి.
అద్గది.